హాయ్ హలో అండి, welcome to my channel. Channel పేరు వచ్చేసి Dhanalakshmi six nine collection and vlogs. ఈరోజు వీడియో ఏంటంటే chinta chiguru chapala kura, otty chapala kura చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక పెనం, రొట్టె పెనం ఉంటుంది కదా, అది పెట్టుకొని దాని మీద వేంపుకోవాలి. అందులో కొంచెం నూనె పోసి వేంపితే ఏమవుతుందంటే అది స్మెల్ రాదు. ఇలా కాంప్లెక్స్లో ఉన్న వాళ్ళకు వాళ్ళకు చాలా బాగా ఈ టిప్పు యూజ్ అవుతుంది. ట్రై చేసి చూడండి. స్మెల్ అంత అంటే మామూలుగా ఎంపిన దానికంటే నూనె పోసి ఎంపితే చాలా బాగా ఉంటుంది. స్మెల్ రాదు, బయటకి స్మెల్ రాదు, మళ్ళీ తింటుంటే కూడా అంత స్మెల్ రాదు, మంచిగా ఉంటుంది. ఇలా కూ కూర కడాయి గిన్నె పెట్టుకొని అందులో కొంచెం నూనె పోసుకొని జీలకర్ర వేసుకొని ఇంకా ఉల్లిగడ్డ రెండు ఉల్లిగడ్డలు కట్ చేసిన రెండు ఉల్లిగడ్డలు రెండు పచ్చిమిరపకాయలు వేసి వేంపుకోవాలి. ఉల్లిగడ్డ వేగేదాకా వేంపుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది కూర. ఏ సీజన్లో వచ్చిన ఫ్రూట్స్ అయినా కూరగాయలైనా వెజిటేబుల్స్ ఏవైనా సీజన్ బట్టి తింటే చాలా బాగుంటాయండి అవి. కొంచెం నే ఇట్లా ఉల్లిగడ్డ వేసిన అందులో కొంచెం ఉప్పు వేసి ఫ్రై చేస్తే అంటే కలిపి మూత పెట్టాలి, జల్దీ మగ్గుతుంది. కొంచెం ఉప్పు వేస్తే జల్దీ మగ్గుతాయి, జల్దీ ఫ్రై అవుతాయి అవి. అట్లా చాలా మస్తు ట్రై చేసి చూడండి మీరు కూడా. చూద్దాం ఇప్పుడు మగ్గిన చూడండి, మగ్గినాయి కొంచెం ఫ్రై కొంచెం మగ్గినాయి కదా. మళ్ళీ కొంచెం సేపు మగ్గనివ్వాలి. మూత పెట్టి అందులో కొంచెం అల్లము పసుపు వేసి కలుపుకోవాలి. కొంచెం అల్లము పసుపు వేసి కలుపు కలుపుకొని అది కొంచెం అల్లము స్మెల్ పోయేదాకా కొంచెం మగ్గనియండి. అట్లనే మగ్గుతుంది, చాలా బాగుంటుంది. అది ఇక మనం కొంచెం కలుపుకొని కొంచెం మగ్గనియాలి. ఈ కూర మా అమ్మ వండుతుండే, చాలా అంటే చాలా బాగుందండి. మా అమ్మ దగ్గర నేర్చుకున్న ఇది ఎక్సలెంట్గా ఉంటుంది అసలు ఈ కూర అయితే. chinta chiguru కడిగి తీసుకున్న, అందులో వేసిన chinta chiguru అంతే. టమాటా అవి ఏమి వేయను, ఎందుకంటే ఆల్రెడీ chinta chiguru పుల్లగా ఉంటుంది కదా. ఇది మాత్రం చాలా బాగుంది, పుల్లగా ఉంది ఇది. నేను చూసిన లేతగా ఉంది కదా, పుల్లగా బాగుంది. ఇది జల్దీ మగ్గుతుంది chinta chiguru. కలుపుకొని మూత పెట్టుకొని ఒకసారి చూద్దాము మగ్గిందని. మగ్గింది చూడండి, జల్దీ మగ్గుతుంది. మగ్గి చూసినాక కొంచెం కారం, మేము కొంచెం కారం ఎక్కువనే తింటాను అందుకని రెండు స్పూన్స్ వేసిన. మీ కారం మీ తగ్గట్టు కారం చూసుకొని మీరు ఎంత తింటారో అంత కారం చూసుకొని కారం వేసుకోండి. కారం ఎలా కొంచెం ఉప్పు వేసిన కదా ఉల్లిగడ్డలల్లో, ఇప్పుడు కొంచెం ఇంకొంచెం ఉప్పు చూసుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది. కలుపుకొని ఉప్పు వేసి ఉప్పు మొత్తం కలుపుకోవాలి.
సీజన్ వైజ్గా వచ్చే పండ్లైనా కూర కూరగాయలైనా chinta chiguru ఎండాకాలమే వస్తుంది కదా, ఇట్లా వచ్చింది మామిడికాయ కానీ చింత ఇట్లా వచ్చిన సీజన్లో ఏది వస్తే అది వదలకండి, తినండి. న్యాచురల్ ఫుడ్ కదా, చాలా బాగుంటుందండి. మేము అట్లనే తింటాము, మీకు చెప్తున్నా, తినండి, చాలా బాగుంటుంది. సో మూత పెట్టుకొని మళ్ళీ ఒకసారి మగ్గిందా చూద్దాము. మగ్గింది, ఇందులో వాటర్ పోయాలి. నేను వాటర్ ఆ క్లిప్ మిస్ అయిందండి, సారీ. వాటర్ కొంచెం తగినన్ని నీళ్ళు పోయండి. ఆ నీళ్ళు వచ్చి ఆ క్లిప్ మిస్ అయింది. ఇంకా పెట్టి కలుపుకొని మూత పెట్టి అది మగ్గేంత వరకు ఉంచుకోండి. మగ్గినాక మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పటిదాకా వేంపుకున్నాం కదా చేపలు, ఎండు ఎండు చేపలు, ఆ చేపలు వేయండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. ఈ కూర నిజంగా ఎక్సలెంట్గా ఉంటుందండి. నాన్ వెజ్ ప్రియులకైతే ఇంకా చెప్పనవసరం లేదు. ఈ కూర నేను తిన్నాకనే వీడియో అప్లోడ్ చేస్తున్నాను అండి. చాలా అంటే చాలా బాగుంది, సూపర్ ఉంది. చూడండి, తక్కువ అయింది కదా, మగ్గింది. Thank you అండి.